మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా లింగోటం గ్రామంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి రాజగోపాల్ రెడ్డికి మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు శుభాకాంక్షలు తెలియజేశారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పుట్టినరోజు పురస్కరించుకొని నాంపల్లి మండల పరిధిలోని లింగోటం గ్రామ పంచాయతీలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు.
మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా లింగోటం గ్రామంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి రాజగోపాల్ రెడ్డికి మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు శుభాకాంక్షలు తెలియజేశారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పుట్టినరోజు పురస్కరించుకొని నాంపల్లి మండల పరిధిలోని లింగోటం గ్రామ పంచాయతీలో ఘనంగా పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుని శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గ్రామ ప్రజల మధ్య పుట్టినరోజు సందర్భంగా గ్రామ ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నాంపల్లి మండల congress పార్టీ అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య మాట్లాడుతూ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సేవలు ప్రతి పేదవారికి అందించడం వలన ప్రజలు వారిని ఎల్లవెల్లలా గుర్తుంచుకుంటారని అన్నారు. లింగోటం గ్రామ పంచాయతీలో పేదలను గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించిన మునుగోడు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని గుండెల్లో పెట్టుకుని వారిపై అభిమానంతో గ్రామ సర్పంచ్, congress పార్టీ నాయకులు కలిసి పెద్ద ఎత్తున పుట్టినరోజు వేడుకలు జరిపించడం ఎంతో ఆనందించదగ్గ విషయమని వారన్నారు. ఈ సందర్భంగా గ్రామ తాజా మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు మాట్లాడుతూ MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే తనకి ఎంతో అభిమానమని, నియోజకవర్గ వ్యాప్తంగా ఆయన చేసిన అనేక కార్యక్రమాలు పేదలను ఆదుకుంటున్నారని, అదేవిధంగా లింగోటం గ్రామ పంచాయతీలో కూడా అనివార్య కారణాల వలన అర్ధాంతరంగా కాలం చేసిన కొందరు కుటుంబాలకు లక్షల రూపాయలు అందించి ఆ కుటుంబాలకు అండగా ఉన్నారని గుర్తు చేసుకున్నారు. అలాంటి నాయకుడిని మా అభిమానాన్ని చూపించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల congress పార్టీ అధ్యక్షుడు కత్తి రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, జిల్లా congress నాయకులు పెద్దిరెడ్డి రాజు, సంజీవరెడ్డి, మాజీ సర్పంచ్ మగిలిరెడ్డి చంద్రారెడ్డి, నాంపల్లి పట్టణ అధ్యక్షులు పానగంటి వెంకటయ్య, congress పార్టీ నాయకులు నూనె వెంకటయ్య, ఎడుదొట్ల నర్సిరెడ్డి, వెంకట్రెడ్డి, కీత హరి, గోపు వెంకటయ్య, యాదయ్య, గడ్డి శ్రీశైలం, దామర దేవేందర్, తల్లోజు వంశీ, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మేము రాజకీయాలకు వచ్చి కూడా ముప్పై ఏళ్ళు అవుతుంది, కానీ ఇలాంటి నిధులు ఇప్పుడు వచ్చిన నిధులు కూడా ఎప్పుడు కూడా రాలేదు. నాంపల్లి అభివృద్ధిగా ముందుకెళ్తుంది కాబట్టి ఆయన ఇంకెన్నో జన్మదినం చేసుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమాన్ని కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వర్ధిల్లాలి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై congress, జై congress. పాండన్ ఎక్కడ?
అన్నం పెట్టరా ఫోటో. అలా పడాలి కదా. ఇలా ఉండేది. ఓకే,
ఈ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని పూల వెంకటయ్య గారిని, పెద్దిరెడ్డి రాజు గారిని వచ్చి, చంద్రారెడ్డి గారిని వచ్చి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా మాజీ సర్పంచ్ అంగిరేట్ల శ్రీరామ్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
అదే స్విచ్ ఆఫ్ అయింది, ఫోటో తీ.
సోదరి సోదరి మనులు, మా అక్క చెల్లెళ్ళు అందరూ ముందు వరుసలో వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.
అనంతా పడాలి కదా.
ఇక్కడ చూడే.
మీ దగ్గర
అయిపోయిందా? ఓకేనా? రైట్.
జల్దీ జల్దీ.
రెడ్డి గారు, ఓ రెడ్డి గారు, రెడ్డి గారు, రాజు గారు.
ఎటువైనా ఛత్రపతి తీస్తుడా?
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి సామ్లవారి లింగోటం గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ ఈరోజు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రాత్రి సమయంలో కూడా ఇక్కడ వారి అభిమానాన్ని చూరగొనడానికి, అంటే వాళ్ళ అభిమానాన్ని వ్యక్తపరచుకోవడానికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ పూల వెంకటయ్య గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు కత్తి రవీంద్ర గారు వచ్చారు. ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాము, చేసే కార్యక్రమాన్ని ఏ విధంగా అనిపిస్తుంది. అన్నగారు నమస్కారం.
నమస్కారం. ఈరోజు నాంపల్లి మండలంలోని లింగోటం ఎస్డబ్ల్యూ లింగోటం గ్రామంలో మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ గ్రామంలోని ప్రజలు, యువత, పిల్లలు, మహిళలు అందరూ అతి ఉత్సాహంతో, ఎందుకంటే మన రాజగోపాల్ రెడ్డి గారి సేవలను కొనియాడటానికి గాను, వారి యొక్క వారి మీద ఉన్నటువంటి ప్రేమని ఈ రకంగా చూపించేదానికి గాను ఈ రాత్రి సమయంలో కూడా ఒక అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా కేకు కట్ చేసి వారి ప్రేమని ఈ రకంగా వ్యక్తపరిచేటువంటి సందర్భంలో మండలం నుంచి మా congress పార్టీ కార్య నాయకులని మమ్మల్ని కూడా పిలిస్తే మండల అధ్యక్షులు కత్తి రవీంద్ర రెడ్డి గారు, అదేవిధంగా నేను ఈ కార్య కార్యక్రమానికి రావడం జరిగింది. ఎందుకంటే వారిలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని మేము కూడా వారికి తోడ్పాటునివ్వడానికి ఈ సందర్భంగా రావడం జరిగింది. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారి సేవలు మునుముందు ఇంకా నాంపల్లి మండలానికి, అదేవిధంగా మునుగోడు నియోజకవర్గానికి అందాలంటే వారు కూడా ఆరు ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి ముందుకు సాగాలని ఉద్దేశంతో మేము కూడా లింగోట గ్రామ ప్రజలకు తోడ్పాటునివ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి గారు ప్రమాదంలో ఉన్న, కష్టాల్లో ఉన్న పేదలకు ఎల్లవేళలా అండ ఉంటా అన్నటువంటి భరోసా గతంలో ఇచ్చే ఇవ్వడం జరిగింది. లింగోట గ్రామంలో కూడా ఇంతకుముందు కరెంట్ షాక్ తోటి జరిగినటువంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకొని వారి కుటుంబాల్లో వచ్చి పరామర్శించి వారికి తోడ్పాటు ఆర్థికంగా ఆర్థిక సాయం కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈనాడు కూడా ప్రజల అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి గారు సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా వారు గారికి కూడా వారి సతీమణిగా లక్ష్మీ మేడం గారు కూడా సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఎంతో మందికి సేవ చేసేటువంటి కార్యక్రమం నాంపల్లి మండలంలో congress పార్టీ నుంచి, అదేవిధంగా ఫౌండేషన్ నుంచి కంటి వెలుగు కార్యక్రమం దాదాపుగా నాంపల్లి మండలంలో మూడు వందల యాభై నాలుగు వందల మందికి కంటి పరీక్షలు కూడా చేయించడం జరిగింది. తర్వాత మెడికల్ క్యాంపులు కూడా పెట్ట పెట్టడానికి రాజగోపాల్ రెడ్డి గారు మన నాంపల్లి మండలంలో ప్రజలకు సేవ చేస్తానికి ఎల్లవేళలా ముందుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము కూడా వారి యొక్క సేవలకు తోడ్పాటు ఇస్తామని congress పార్టీ కార్యకర్తలమందరము తోడ్పాటు ఇస్తామని తెలియజేస్తూ, మాకు తోడ్పాటు ఇవ్వడానికి కూడా లింగోటం గ్రామంలోని congress పార్టీ కార్యకర్తలు కూడా తోడ్పాటు ఇస్తారని ఈ సందర్భంగా ఈ ఈ ఈ కార్యక్రమమే దానికి నిదర్శనంగా మేము తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా లింగోట గ్రామ congress పార్టీ కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నాం.
అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రజలు చూపించే అభిమానాన్ని రాజగోపాల్ రెడ్డి సార్ మీద ఏ విధంగా చూపిస్తున్నారో ఒకసారి మనం మండల పార్టీ అధ్యక్షుల ద్వారా తెలుసుకుందాము. ఈ కార్యక్రమం చేయడం ఏ విధంగా అనిపిస్తుంది? అన్నగారు నమస్కారం.
నమస్కారం. ముందుగా మునుగోడు శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు గౌరవశ్రీ మునుగోడు ముద్దుబిడ్డ, నాంపల్లి అభివృద్ధి ప్రదాత, మన యొక్క మునుగోడు ముద్దుబిడ్డ అయినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ముఖ్యంగా యాభై ఎనిమిదవ జన్మదిన శుభాకాంక్షలు. మండలంలో ఉదయం జరుపుకున్న పెద్ద ఎత్తున జరుపుకున్నటువంటి ఆయన యొక్క జన్మదిన కార్యక్రమాన్ని, అలాగే అదే స్ఫూర్తితోటి ఈ లింగోటం గ్రామంలో కూడా లింగోటం ప్రజల మధ్యన ఎప్పుడు కూడా రాజన్నకు అండదండగా ఉండే అద్భుతంగా రాజన్నను ముందుకు నడిపించే లింగోట గ్రామ ప్రజలకు కూడా తరపున కూడా మేము వాళ్ళకి సంఘీభావంగా వాళ్ళు తెలియ వాళ్ళు వాళ్ళ యొక్క ఆనందంలో పంచుకునే భాగంగా మేము కూడా ఈరోజు మన లింగోటం గ్రామానికి తరలిరావడం జరిగింది. ఈ ఈ ఈ విధంగా అయినటువంటి అవకాశం కల్పించిన లింగోటం గ్రామ ప్రజలకు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యుగానికొక్కడు, తరానికొక్కడు, ఈ తరానికి ఇప్పుడు ఎవరైనా ఉన్నారంటే పేద ప్రజల కంటి కంటి చూపు కానీ పేద ప్రజల యొక్క బాధలు, పేద ప్రజల యొక్క అభివృద్ధిని కోరుకునే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారని మనం telangana రాష్ట్ర వ్యాప్తంగా అందరిలో కూడా ముందంజలో ఉంటారని కూడా చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా లింగోటం గ్రామ ప్రజలు మండలాన్ని కూడా ఎంతో అభివృద్ధి పదంలో తీసుకుపోతూ లింగోటం గ్రామ ప్రజలకు కూడా ప్రతి ఒక్క ఎలాంటి సాధక బాధకాలు ఉన్నా వ్యక్తిగతం కాదు, పార్టీ పరంగానైనా ఎక్కడైనా ప్రజలకు నేనున్నా ఆపదంటే ముందరగా వచ్చేది, ఆపదకే ఎదురుపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మాత్రమే. అలాంటి నాయకునికి వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున మహిళలు కానీ, యువకులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఈ ఈ రాత్రిపూట కూడా ఇంత ఓపికతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందంటే రాజన్నకు సంఘీభావంగా రాజన్న అడుగుబాటులో నడుస్తూ రాజన్న చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో మేము కూడా ఉన్నాం, మేము సైతం అంటూ మహిళలు కూడా ఇంత పెద్ద ఎత్తున రావడం నాకు కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉన్నా కూడా అది రాజన్న యొక్క చూపించిన బాట, రాజన్న చూపించిన నడవడి, ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ తమ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడుచుకుంటాం, మేము మా గ్రామాన్ని కూడా రాజన్న బాటలోనే అభివృద్ధి పదంలో నడుచుకుంటాం అనడానికి మండల నాయకత్వం తరపున, మండల congress పార్టీ తరపున నేను కానీ వెంకన్న కానీ మన యొక్క మండల నాయకులు అందరూ కూడా ఎప్పుడు తోడ్పాటు అందిస్తామని, ఎప్పుడైనా రాజన్న ఎలాగైతే ముందుంటాడో ఆపదంటే అదేవిధంగా లింగోటం గ్రామ ప్రజలకు మేము కూడా అండగా ఉంటామని మీ అందరి మధ్యన, మీ అందరి పక్షాన, మీ అందరి ముందర అన్నగారి పుట్టినరోజు సందర్భం మరొకసారి హామీ ఇస్తూ మీ అందరికి మీ అందరి తరపున రాజన్నకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం. జై congress.
అదేవిధంగా ఇప్పుడు మనకు ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రజలందరి సంతోషాన్ని ఏ విధంగా ఉందో అది దాన్ని వ్యక్తపరచడానికి ముందుకు వచ్చినటువంటి లింగోటం తాజా మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు గారితో ఒకసారి మాట్లాడదాం. అన్నగారు నమస్కారం.
నమస్తే. ముందు satya న్యూస్కు స్వాగతం. ఈ చీకట్లో కూడా మా లింగోటం ప్రజలని మన మీడియాలో చూపెట్టడానికి కూడా మేము చేసే కార్యక్రమం ప్రజలలోకి తీసుకుపోవడం కూడా ఈ satya news ద్వారా జరుగుతుంది కాబట్టి దానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మా మునుగోడు ముద్దుబిడ్డ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బర్త్డే సందర్భాన మేము మునుగోడుకు పోయి అక్కడ కేక్ కట్ చేసి మేము మునుగోడుకు పోయి అక్కడ కేక్ కట్ చేసి అదేవిధంగా మన విలేజ్లో కూడా కేక్ కట్ చేసుకోవాలని మా లింగోటం కార్యకర్తలు మొత్తం ప్రతి ఒక్క congress కార్యకర్తలు మొత్తం వచ్చి మనం లింగోటం కాడ కేక్ కట్ చేసి అన్నదానం పెడదామని నా తోటి అనగానే సరే దానికి ఎంత ఖర్చు అయినా సరే నేను భరాయిస్తా, మనం అందరం మీరు అందరూ పాల్గొని చేయాలని అంటే ఎమ్మటే మన మండల లీడర్ల సలహాలు తీసుకొని వాళ్ళను కూడా పిలుచుకొని ప్రతి ఒక్క కార్యకర్త ఇలా కష్టపడి ఈ వంటలు గింటలు అన్నీ చేపించి ఇప్పుడు ప్రజలకు పెట్టే విధంగా ఉన్నామంటే అంతా ఐకమత్యంతో ఉన్నాం. ఇంకొకటి రాజన్న చేసే సేవ ఒక ఆపద ఉందనగానే మా ఊర్లో ఇద్దరు పిల్లలు కరెంట్ చోటు చనిపోయినప్పుడు ఇట్లా ఒక ఫోన్ కొడితే ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీలో ఉండి కూడా నేను వచ్చి తర్వాత నేను పరామర్శిస్తానని హామీ ఇచ్చి సారు అప్పుడు అందుబాటులో లేకున్నా మనకు అన్ని ఆఫీసర్లతో మాట్లాడి పని చేయించి వాళ్ళకి నష్టపరిహారంగా వాళ్ళని ఆదుకొని సార్ మళ్ళీ ప్రత్యేకంగా వచ్చి ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అటువంటి కార్యక్రమంలో ఎన్నో చేస్తున్నారు. మొన్న కంటి వెలుగు కూడా ఈడికెళ్ళి అతి పెద్ద సంఖ్యలో తీసుకుపోవడం జరిగింది. కంటి వెలుగు కూడా ఇవాళ ఒక పెద్ద మనిషి వచ్చి కొడుకులు పట్టించుకోకున్నా కానీ నువ్వు ఆ సారుకు దండం పెడుతుండు. ఎందుకు పెడుతుండే అంటే కంటి చూపు లేనిది వేరే పని ఏం చేయలేసుకో చేయలేరు కాబట్టి ఆ కంటి చూపు మన MLA గారు తెప్పించిండు కాబట్టి దాన్ని ఇసమటి కార్యక్రమం పేదోళ్ళకు ఏ ఆపద వచ్చినా ఏ సాయం అందినా ఫస్ట్ ఉండేది రాజగోపాల్ రెడ్డి. ఈ ప్రభుత్వం వల్ల ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఏది ఉన్నా కానీ ఫస్ట్ మునుగోడు ముద్దుబిడ్డ రాజగోపాల్ రెడ్డి తర్వాతనే ఈ పేదల పక్షంగా పట్టించుకునే సారు ఉండంటే మన ఓలి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తోటే పని అవుతుంది కాబట్టి అందరం ఆయనకు తోడ్పాటు ఉండి ఆయన మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you అన్నగారు. మీ అభిమానాన్ని ఈ విధంగా చాటుకొని సార్ మీద మీకున్నటువంటి ఆ ప్రేమని ఆ ఏ రకంగా మీకు ఈ అభిమానం చూపించాలనేది ఈ విధంగా తీసుకోవడం మేము కూడా satya news ద్వారా మిమ్మల్ని కూడా కృతజ్ఞత తెలియజేస్తూ అదేవిధంగా మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Over to studio Venkateswarlu Satya.